హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాహిని. ఈరోజు మన ఛానల్ kichidee vizagలో నేను ఒక ఆర్ట్ గురించి పెడదాం అనుకుంటున్నా. సో ఈ ఆర్ట్ వచ్చేసి మన శివుడు పార్వతి కోసం వర్షిని డ్రా చేసింది. సో నేను ఈరోజు పోలు స్వర్గం కథ ఏమిటంటే అనేది చెప్తాను. సో పోలు స్వర్గం అంటే ఏంటంటే, మెయిన్గా మనం కార్తీక మాసం లాస్ట్ ఇంక కంప్లీట్ అయిపోయిన డే రోజు పోలు స్వర్గం చేసుకుంటాం. సో దీనికి సంబంధించిన కథ కొంతమంది చాలా మంది వరకు తెలుసు, కొంతమందికి ఎవరికైతే తెలియదో వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి పెడుతున్నాను. అనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆవిడకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు. ఆశ్వీజ బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసం అంతా ప్రతిరోజు తన నలుగురు కోడల్లో ముగ్గురితో మాత్రమే నదీ స్నానం ఆచరించి అక్కడ దీపాలు అయ్యి వెలిగించి వచ్చేవారు. కానీ ఇంటి చాకరీ మొత్తం చిన్న కోడలే చేసేది. చిన్న కోడల పేరు పోలి. కానీ పోలీకి బలంగా నదీ స్నానం చేసి అక్కడ దీపం వెలిగించుకునే కోరిక ఉంటది. కానీ అత్తగారు ముగ్గురు కోడలతోనే నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. కానీ ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకెళ్లేది కాదు. కార్తీక మాసం అంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజున కూడా అత్తగారు తెల్లవారుజామున నిద్రలేచి తన ముగ్గురు కోడలతో నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈ రోజు దీపం పెడతానని అనుకొని చల్ల చిలికిన కవ్వాన్ని అంటుకుని ఉన్న వెన్నను తీసుకొని పెరట్లో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తి కాడను తీసి వత్తిగా చేసి పెరట్లోనున్న బావి వద్ద స్నానం చేసి వెన్న వత్తితో కలిపి దీపం వెలిగించింది. ఆ దీపం అత్తగారు చూడకుండా దాని మీద ఒక గంప లాంటి దాన్ని మూత వేసింది. అంతోనే పైనుంచి తేజోయమైన కాంతి పుంజం వంటి దివ్యమైన దేవత విమానం పోలి ఇంటి ముందుకొచ్చింది. దేవతలంతా పోలిని ఆ విమానంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోబెట్టుకున్నారు. అయితే దివ్య విమానం తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారిని ఆశలన్నీ అడియాసలయ్యాయి. అయితే పోలితో పాటు తాము కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్ళాలనుకొని పోలి కాలు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. ఇసుమంత అయినా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించిన అచంచలమైన భక్తితో వాటిని అన్నింటినీ అధిగమించి పోలి భక్తి శ్రద్ధలకు పరధాముడైన ఎంతగానో పరవశించాడు. అందుకే పోలిని తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అత్త ముగ్గురు కోడలకు వివరించిన దేవతలు పుష్పక విమానాన్ని పట్టుకొని వేలాడుతూ వారిని తోసేశారు. అప్పటి నుంచి మహిళలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున అరటి దుప్పల్లో వత్తులు వెలిగించుకొని నీటిలో వదులుతారు. కార్తీక మాసం ఒక్క రోజు కూడా దీపాన్ని వెలిగించకపోయినా కనీసం పోలిపాడ్యమి రోజు 30 వత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసం అంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుందని కార్తీక పురాణం చెబుతుంది. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, దుర్బుద్ధి వీడి నిష్కలమైన మనసుతో ఏ పని చేసినా దాన్ని పరమాత్మ స్వీకరిస్తాడని తెలుసుకోవాలి. ముఖ్య గమనిక: సో పోలిపాడ్యమికి చాలా మంది ఈ కథ అయితే చదువుకుంటారు, ఈ కథ ఆధారంగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. సో నాకు తెలిసిన ఈ కథ అయితే నేను చెప్పాను. ఇంకా వేరే ఏమైనా కథలు ఉంటే నాకు కూడా తెలియజేయండి కమెంట్ సెక్షన్లో. సో మెయిన్గా పోలిపాడ్యం రోజు ఏం చేస్తారంటే మహిళలందరూ కార్తీక మాసం చివరి రోజు అంటే కార్తీక అమావాస్య తర్వాత రోజు మార్గశిరి పాడ్యమి, పోలి పాడ్యమి అని కూడా అంటారు. రోజు తెల్లవారుజామున నిద్రలేచి అందుబాటులో ఉన్న నది లేక కాలువ, చెరువ, దిగుడు బావి వంటి వాటిల్లో అరటి దొప్పలతో దీపాలు వదులుతారు. అలా అతివులంతా ముచ్చటగా అరటి దొప్పల్లో నీటి ఆలలపై వదిలిన ఈ దీపాలు కాంతులు వారి జీవితంలో అలుముకునున్న చీకటిని పారదోలి కాంతిమయం చేస్తాయని, అంత్యంలో స్వర్గానికి చేర్చి వెలుగు తీరంగా మారతాయని నమ్ముతారు. అరటి దొప్పల్లో పెట్టిన దీపాలు నీటి కెరటాల తాకిడికి నెమ్మదిగా నెమ్మదిగా కదులుతుంటే ఆ సుందర దృశ్యాన్ని చూసేందుకు వేయి కన్నులైనా సరిపోవంటే అతిశయోక్తి కాదు. ఈ సుందరమైన అపూర్వ అద్భుతమైన సోయగాన్ని చూసేందుకు దేవతలు దివి నుండి భూమికి దిగివస్తారని, ఈ దివ్యల్ని చూసి ఆకాశంలో నక్షత్ర వలె వెలవెలబోతాయంటూ అతిశయోక్తి కాదు. ఈ దీపాల పర్వాన్ని పోలిని స్వర్గానికి పంపించడం అంటారు. ఇందుకు సంబంధించిన ఒక కథ కూడా మీకు ముందే చెప్పాను. సో కార్తీక మాసం అంతా పూజలు చేసుకొని మనం ఈరోజు పోలిపాడ్యం చేసుకుంటున్నాము. మా చిన్నప్పుడైతే పోలిపాడ్యమి మమ్మీ చాలా ఎర్లీ మార్నింగే లెగిసి స్నానాలు అందరూ చేసి దీపాలు నదులకి దగ్గరలో వెళ్తే బాగుంటుంది. ఒకవేళ నదులు అయ్యి అందుబాటులో లేకపోతే ఇంట్లోనే ఒక పళ్ళెంలో వాటర్ వేసి, లేకపోతే ఒక టబ్లో కానీ వాటర్ వేసి అందులో పసుపు కుంకుమ వేసి ఈ అట్టి దొప్పలు ఉంటాయి కదా, ఆ దొప్పల్లో మొత్తం ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఒత్తులు అనేవి పెట్టి అవి వెలిగించి నీటిలో తులసమ్మ దగ్గర, తులసమ్మ బయట ఉంటారు కదా, తులసమ్మ దగ్గర ఆ పళ్ళెం పెట్టి అక్కడ వెలిగించి అప్పుడు అవి వాటర్లో వదిలేవాళ్ళం. వదిలి అక్షింతలు వేసి పువ్వులు వేసి దండం పెట్టుకునే వాళ్ళం. మా చిన్నప్పుడైతే నాకు చాలా చాలా బాగా గుర్తుంది. కార్తీక మాసం కదా, విపరీతమైన చలి ఉంటుంది. ఆ చలిలో లెగిసి స్నానాలు చేసి ఆ పూజ చాలా బాగా చేసుకునే వాళ్ళం. చాలా మంది నైవేద్యాలు బూర్లు గారెలు చేసుకుంటారు, పరవన్నం చేసుకుంటారు, ఇలా నైవేద్యాలు కూడా చేసుకుంటారు. ఆ రోజు ఎవరైతే మొత్తం నెల స్నానాలు అన్ని చేశారో, I mean early morning లేసి ఇలా నెలంతా పూజ చేసుకుంటారో వాళ్ళు ఆ రోజు స్వయం పాకాలు ఇస్తారు పూజారులకి. ఏమైనా గుళ్ళకి దగ్గరుంటే గుళ్ళకి వెళ్తారు, ఇలాగ శివాలయాల వాటిల్లో వెలిగించుకుంటారు. ఇలా వాటర్ నదులు వాటికి వెళ్ళి నదీ స్నానం చేసి అక్కడ దీపాలు వెలిగించుకుంటారు. నదీ స్నానాలు అవి చేసినప్పుడు మాత్రం దీపాలు అవి వెలిగించినప్పుడు చూడడానికి అసలు చాలా చాలా బాగుంటాయి. మన రెండు కళ్ళు సరిపోవు. నేనైతే పెళ్లికి ముందు ఎప్పుడు అలా వెళ్ళలేదు, కానీ పెళ్లి తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అప్పుడు నది స్నానానికి వెళ్ళామన్నమాట.
నాకైతే ఆ రోజు చాలా మంది అసలు మొత్తం ఊరు ఊరంతా మొత్తం వస్తారు. అసలు ఖాళీ ఉండదన్నమాట. మనం అంత నది ఒడ్డునైనా సరే విపరీతమైన జనాలు ఉంటారు. అంత చల్లనీళ్ళు కూడా స్నానాలు చేసి ఆ దీపాలన్నీ వెలిగించుకొని అక్కడ పూజలు చేసుకొని ఆ దీపాలన్నీ వదిలితే అసలు దీపాలు చూడడానికి చాలా చాలా బాగుంటది అనమాట. ఆ లైటింగ్ అంత చీకట్లో కదా, 4 గంటలు 2 గంటలకు అలా వెళ్ళి చేస్తూ ఉంటారు. ఆ చీకట్లో చూడడానికి చాలా చాలా బాగా అనిపిస్తది. సో అలా ఎవరికైనా అవైలబిలిటీ ఉంటే దయచేసి కొంచెం చూడడానికైనా వెళ్ళండి, చాలా బాగుంటుంది. అండ్ అక్కడే పంతులు గారు వచ్చి స్వయం పాకాలు ఇవ్వడం అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో చాలా మంది ఎవరైతే కార్తీక మాసం చేస్తారో, సో మా సైడ్ అటువైపు వైజాగ్, ఆంధ్ర సైడ్ చాలా సైడ్ కార్తీక మాసం అనేది చేస్తారు. సో మా సైడ్ కార్తీక మాసం అనేది చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు. సో నెలంతా మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం దీపాలు వెలిగించుకోవడం, గుళ్ళకి వెళ్ళడం, శివుణ్ణి ఆరాధించడం, పూజలు చేయడం, ప్రతి సోమవారాలు ఉపవాసాలు ఉండడం, ఉపవాసాలు ఉండి ఈవినింగ్ గుడికి వెళ్ళి స్వయం పాకం ఇవ్వడం, దీపాలు వెలిగించుకోవడం, ఆకాశ జ్యోతి వెలిగించుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అండ్ నెలంతా కొంచెం గుళ్ళకి వెళ్ళడం, ఇలా నెక్స్ట్ కార్తీక మాసం అనేది అనగా ఉసిరి చెట్లు వాటి కింద భోజనాలు చేయడం, వన భోజనాలు చేయడం, ఇలాంటివన్నీ మొత్తం పూజా కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో కార్తీక మాసం నెలంతా చాలా అందరూ కలిసి పూజలు చేసుకోవడం, గుళ్ళ దగ్గరికి వెళ్ళడం అవన్నీ ఎక్కువ ఉంటూ ఉంటాయి. సో వర్షిని కూడా మొత్తం ఈ కార్తీక మాసం అంతా చేసింది, మంత్ అంతా. సో మండేస్ ఫాస్టింగ్ అది ఉండేది. సో లాస్ట్ డే దానికి బాగా I mean పోలిపాడ్యం కల్లా మొత్తం ఈ ఆర్ట్ అంతా కంప్లీట్ చేసి పెట్టాలని బాగా ఉండేది. బట్ ఆఫీస్లో తనకి వీలు చూసుకొని ఇవి ఆర్ట్ గీస్తూ అలాగా అవడం వల్ల ఇంకా లాస్ట్ డే పెట్టాం, మధ్యలో అయితే పెట్టడం అవ్వలేదు. At least okay last day అయినా పెడదాం అని చెప్పేసి పంపడం అయితే జరిగింది. సో ఇదండి మా కార్తీక మాసం ఆర్ట్ అయితే చాలా చాలా బాగా గీసింది అనమాట. సో డీటెయిలింగ్ అంతా ఇవ్వడానికి వాటికి చాలా టైం పడుతుంది ఇలాంటి ఆర్ట్స్ అన్ని. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మా ఆర్ట్ని మీరు కూడా కాస్త ప్రోత్సహిస్తే మరిన్ని ఆర్ట్స్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు thank you.